Hi friends, welcome to G K World. ఈరోజు మనము ఇంకొక కొత్త ఇన్ఫర్మేషన్తో మన ఛానల్లో ఒక business సంబంధించినటువంటి ఒక మంచి business ప్లాన్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. సో దానికోసం అయితే మీకు సో ఈ డివైస్ అయితే ఉండాలి. అదేవిధంగా వీటితో పని లేదనమాట, అంటే బయోమెట్రిక్ డివైస్తో పని లేదనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ విజిటర్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూసుకోవచ్చు, మీకు ఆల్రెడీ మనము లాస్ట్ ఇయర్స్ కూడా మనము ఒక business ప్రమోషన్ అయితే చేయడం జరిగింది. అదేమంటే మనమే ఓన్గా అయితే కంప్యూటర్ అసెంబుల్ సెట్స్, అలాగే ప్రింటరు, దానికి సంబంధించినటువంటి లాగిన్ ఐడీలు, దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెక్షన్లు పూర్తిగా మనం ఇచ్చి ఒక నాలుగు ఐదు సంబంధించినటువంటి ఒక అవుట్లెట్స్, అంటే ఇప్పుడు మనం ఎట్లయితే csc రన్ చేస్తున్నామో ఆ విధంగా కస్టమర్ అయితే csc ఎగ్జామ్ రాయకుండా మనం సబ్ లాగిన్లు ప్రొవైడ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సర్వీసెస్ని అయితే ఇచ్చి వాళ్ళని ఓన్ business చేసుకోవడానికి ఒక అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందనమాట. సో అది ఆల్మోస్ట్ ఆల్ ఒక ముప్పై ఐదు నలభై వేల రూపాయల నుంచి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేల వరకు కూడా ఒక్కొక్క కస్టమర్ దగ్గర నుంచి, అంటే ఒక్కొక్క క్లయింట్ దగ్గర నుంచి అయితే మనము తీసుకోవడం జరిగింది. అది ఎందుకు అంటే మనము మినిమం బేసిక్ వచ్చి I three కంప్యూటర్స్ని అయితే ప్రొవైడ్ చేసామన్నమాట. I three minimum second generation, third generation కంప్యూటర్స్ని basic లెవెల్లో అయితే మనము ఇవ్వడం జరిగింది. అంటే మినిమం రిక్వైర్మెంట్ బెస్ట్ పర్ఫార్మింగ్ ఎలాగా ఒక ఎస్ఎస్డి అలాగే ఒక హార్డ్ డిస్క్తో పాటు minimum four to eight G B RAM ఉండేటట్లయితే మనము సిస్టమ్స్ని అయితే ప్రొవైడ్ చేయడం. అలాగే ఒక మల్టిపుల్ యూజ్ అయినటువంటి కలర్ ప్రింటరు, అంటే స్కాను, ప్రింటు, కాపీ, జిరాక్స్ ఇవన్నీ ఉండేటట్లు ఒక ప్రింటరు, దానికి కావాల్సినటువంటి ఐడీలు, వారంటీ సర్వీసులు ఇవన్నీ కలిపి మనం ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు అంత బడ్జెట్ లేకుండా అప్పుడేమి ప్రతి ఒక్కటి ఇప్పుడు చూడండి, ఇది చూడండి మార్ఫో డివైస్. ఈ డివైజులు మనం పర్చేస్ చేయాలంటే మూడు వేలు, నాలుగు వేలు ఒక సింగిల్ డివైస్ అనమాట ఇది. అలాగే మనము ఒక ప్రింటర్, అంటే బిల్ ప్రింటర్, ఒక బిల్లు తీసిన తర్వాత మనం ప్రింట్ ఇవ్వడానికి ఒక బిల్ ప్రింటరు, ఇలా రకరకాలుగా మీరు సపరేట్ సపరేట్గా కొంత కొంత అమౌంట్ ఛార్జ్ చేస్తూ అది మీకు ఒక యాభై అరవై వేల రూపాయల వరకు అయితే అవుతుందన్నమాట. సో మీకు అంత లేకుండా సింపుల్గా ఇక్కడ చూసుకోవచ్చు మీరు, సింపుల్గా A to Z all in one services. ఇక్కడ చూడండి, ఇది అవసరం లేదు, ఇది కావాలి, సో దీంతో మీకు సింపుల్గా మీకు కావాల్సినటువంటి ఏ టు జెడ్ సర్వీసెస్ని అయితే మనము ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. అవుతుంది అది ఎంత ఏమి అనే దానికి ఈ వీడియో ఫుల్గా చూడండి. ఎక్కడ ఫుల్ డీటెయిల్స్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి చివరిలో మీకు టోటల్ అమౌంట్ని అయితే రిలీవ్ చేయడం జరుగుతుంది అనమాట. బెస్ట్ ప్రైస్ ఇది వచ్చి ఏమంటే మీకు వచ్చిన థర్టీ థౌజండ్ అరౌండ్ అలా ఉంది ప్రైస్. సో మీకు బెస్ట్ ఆఫర్ కింద మనం ఒక లాగిన్ ఐడి ఇస్తుంది అనమాట. ఒకే ఒక లాగిన్ ఐడి ఇది. సో ఎందుకంటే ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి సంబంధించినటువంటి వీడియో. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి సంబంధించి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల మేము లాగిన్ ఐడి అయితే ప్రొవైడ్ చేస్తాము విత్ కిట్తో కూడా. ఎవరైనా మీరు చేసుకోవాలి అంటే మీ విలేజ్లో ఏ టు జెడ్ సర్వీసెస్ని అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి పటాఫట్ ఒక దీనికి సంబంధించి ఒక అన్బాక్స్ చేసి దానికి సంబంధించిన మీరు ఏ ఏ సర్వీసెస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు, ఈ డివైస్ ఎలా ఉంది అనేసి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం అనమాట. మర్చిపోకండి, ఆగస్ట్ పదహైదో తారీఖు లోపల ఈ డివైస్ని అయితే మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది. అంటే మీరు డైరెక్ట్గా మన ఆఫీస్కి వచ్చి సోమవారం నుంచి మీరు అవైల నేను అవైలబుల్ ఉంటాను ఆఫీస్లో, మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసి కూడా మీరు ఈ డివైస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మనము ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. సో చూడండి, ఇప్పుడైతే అన్బాక్స్ అయితే చేసేద్దాము. దానికి సంబంధించినటువంటి ఇక్కడ మీకు స్పెసిఫికేషన్స్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చి ఈ డివైస్ వచ్చి ఫినోకి సంబంధించింది. fino ఐడి fino ఐడి మీకు ఇది చేయాలి అంటే దీంట్లో లాగిన్ చేయాలంటే మీకు fino ఐడి కావాలన్నమాట. ఆ fino ఐడి మనము విత్ దీంతో పాటు మీకు fino ఐడి అయితే ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఒకసారి ఈ బాక్స్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ఇక్కడ వాచ్ డేటా అనేసి డబ్ల్యూడి నైంటీ వన్ ఎఫ్ అనేసి ఇక్కడ ఇచ్చారు చూడండి. All in one portable Aadhaar enabled design device అనేసి మీకు ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూడ ఒకసారి చూడొచ్చు. సో ఇక్కడ చూడొచ్చు. అంటే ఏమంటే దీంట్లో ఇన్ని స్పెసిఫికేషన్స్ అన్నీ మీకైతే సపోర్టెడ్ ప్లాట్ఫామ్స్ అనేసి ఆధారు, aeps, యూపీఐ టోటల్కి సంబంధించినటువంటి మీకు ఇక్కడ ఏ టు జెడ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇంకా ఇక్కడ బ్యాక్ ఇంకొక సైడ్ చూడొచ్చు. యూఎస్బి సంబంధించినటువంటి ఇన్బిల్ట్ జీపీఎస్ ఉంటుంది, బ్లూటూత్ ఇన్బిల్ట్, వైఫై, అలాగే మీకు ప్రింట్ ప్రింట్ ఆప్షన్ ఉంటుంది, ఫోర్ జీ సిమ్ సపోర్ట్ చేస్తుంది, బయోమెట్రిక్ ఇన్బిల్ట్ ఉంటుంది. ఈ ఎన్ఎఫ్సి ఎన్ఎఫ్సి అంటే మీకు ఎన్ఎఫ్సి ద్వారా ఇక్కడ వైర్లెస్ ద్వారా మీరు ఏటీఎంల ద్వారా కూడా డబ్బులు అయితే తీసేయవచ్చు అనమాట. దాంతోపాటు ఇక్కడ మీకు ఇది ఇచ్చారనమాట. స్క్రీన్ ఎలా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అని నేను ఇక్కడ మీకు ఫిజికల్గా అయితే నేను ఇది ఓపెన్ చేపిస్తాను. దీంట్లో ఇక స్పెసిఫికేషన్ విషయానికి వచ్చామంటే దీంట్లో చూస్తే ఆండ్రాయిడ్ లెవెన్ ఓఎస్ మీద అయితే మనకు రన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి C P U one point three gigahertz quad core processor అయితే ఉందన్నమాట. Two G B D D R three RAM అయితే దీంట్లో ఇన్బుల్ట్ అయింది. సిక్స్టీన్ జీబీ ఇంటర్నల్ స్టోరేజ్ అయితే ఉంటుంది.
ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచ్ మీకు టచ్ స్క్రీన్ అయితే వస్తుంది. Four G, three G, two G, hotspot, Bluetooth, మీకు ఇన్ని రకాలైనటువంటి ఇదేనైతే మీకు ఇది సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాగే ఫైవ్ మెగాపిక్సెల్ రేర్ కెమెరా ఉంటుంది, ఎల్ఈడి ఉంటుంది. టైప్ సితో ఇది ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది అనమాట. టైప్ సి ద్వారా మీరు మొబైల్కి అయితే ఎలా ఛార్జింగ్ చేస్తారో ఆ విధంగా మీరు మొబైల్ ఛార్జింగ్ మొబైల్ ద్వారా ఛార్జర్ ద్వారా దీనికైతే ఛార్జింగ్ పెట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఒక్క డివైజే మీకు మీ విలేజ్ లిమిట్స్లో డబ్బులు విత్డ్రాల్ తీసివ్వడం కానీ, డబ్బులు డిపాజిట్ చేసి ఇవ్వడం కానీ, కరెంట్ బిల్లులు కానివ్వండి, మొబైల్ రీఛార్జీలు కానివ్వండి, ఫాస్టాగ్ రీఛార్జీలు కానివ్వండి, ఏటీఎం ద్వారా విత్డ్రాల్ తీసి ఇవ్వడం కానివ్వండి, బ్యాలెన్స్ ఎంక్వైరీలు కానివ్వండి, మనీ ట్రాన్స్ఫర్లు కానివ్వండి, ఎవరికన్నా ఇలా రకరకాల ఆప్షన్స్, లేదా మీరు నెట్లో ఏదైనా గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళకు ప్రింట్ ఇవ్వడం కానీ, ఇలా అన్ని రకాలకు సంబంధించినటువంటి ఒకే ఒక డివైస్ అండి. ఇది ఒకే ఒక డివైస్ మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఒకే ఒక్క పీస్ అయితే తెప్పించాను, ఒక్క పీసే ఇది ప్రమోషన్. ఆల్రెడీ నేనైతే ఇంకొక పీస్ నేను యూజ్ చేశాను. యూజ్ చేసిన తర్వాత మనకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది, ఆల్ ఇన్ వన్గా ఉపయోగపడతా ఉంది కాబట్టి అటు తర్వాత నేనైతే ఈ డివైస్ని అయితే మనకు ఇంకొక business పర్పస్, ఎందుకంటే మనం యాభై వేలు అరవై వేలు పెట్టే ఉద్దేశం లేని వాళ్ళకి ఒక చిన్న, అంటే మీరు హ్యాండ్లో కూడా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. హ్యాండ్లో క్యారీ చేసుకొని దీన్ని హ్యాపీగా వెళ్ళిపోయి కస్టమర్ దగ్గరికి కూడా మీరు సర్వీస్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు ఒకసారి మనం అన్బాక్స్ చేసి చూసేద్దాం. సో సింపుల్ అండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మీకు డివైస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ ఇచ్చినటువంటిది ఇది వచ్చి మీకు బయోమెట్రిక్ అనమాట. ఇక్కడ వచ్చి fino లోగో అయితే ఇచ్చారు. ఇది వచ్చి చూడండి వైఫై ఎన్ఎఫ్సి అని చెప్పారే. ఇది వైఫై ద్వారా మీరు ఏటీఎం కార్డులను అయితే మీరు విత్డ్రా చేసి ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి five point five inch display అయితే ఇవ్వడం జరిగింది. యాజ్ యూజువల్ ఇది మొబైల్ లాగానే మీకు పనిచేస్తుంది అనమాట. సో నెక్స్ట్ చూసారంటే ఇక్కడ recent button, home button, back button అయితే మీకు త్రీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ అలాగే చూసారంటే బ్యాక్ సైడ్ వచ్చి దానికి సంబంధించిన నెంబర్స్, ఇక్కడ వారంటీకి సంబంధించినటువంటి ఇక్కడ ఆ క్యూఆర్ కోడ్స్, కెమెరాస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక బ్యాటరీ విషయానికి వస్తే ఒకసారి ఇక్కడ లాక్ ఇచ్చారు. లాక్ చేసి ఒకసారి ఓపెన్ చేద్దాం. సో ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీకు బ్యాటరీ అయితే రిమూవబుల్ బ్యాటరీ అయితే ఇచ్చారనమాట. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ బ్యాటరీ పోయినా కూడా బ్యాటరీ మీరు చేంజ్ చేసుకోవడానికి రిమూవబుల్ బ్యాటరీ అయితే మనకు హ్యాపీగా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఈ బ్యాటరీ తర్వాత పెట్టామంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దీంట్లో ఇక్కడ నాలుగు సిమ్ములను ప్రొవైడ్ చేయడం జరిగింది. నాలుగు స్లిమ్ స్లాట్, ఒకటి రెండు కాదండి, నాలుగు స్లిమ్ స్లాట్లు ఇవ్వడం జరిగింది. మీకు ఒక సిమ్ స్లాట్ పనిచేయకపోయినా నాలుగు సిమ్ స్లాట్లో మీరు యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసారంటే మెమరీ కార్డ్ ఆప్షన్ అయితే మీకు ఇవ్వడం జరిగిందన్నమాట. యాజ్ యూజువల్ మొబైల్ లాగానే వర్క్ అవుతుంది మీకు. సో ఇది దీన్ని ఒకసారి మీకు ఆన్ చేసి నేనైతే చూపిస్తాను అనమాట. రైట్, ఒకసారి నేను బ్యాటరీ ఇన్సర్ట్ చేస్తాను. బ్యాటరీ ఇన్సర్ట్ చేసేసారి లాక్ చేసేసి, సో ఇక్కడ చూడండి, సో ఆన్ అయితే చేస్తున్నాను అనమాట. దీంట్లో ఒక లాగిన్ ఐడి ఉందన్నమాట. నేను ఆ లాగిన్ ఐడిని మీకు లాగిన్ చేసి జస్ట్ మీరు ఏ ఏ సర్వీసులను చేయగలరు దీంట్లో, ఎందుకు ఏమి అనేసి, ఎందుకు ఈ ఒక్క డివైస్నే మీకు రెఫర్ చేస్తున్నాము, మీరు ఈ ఒక్క బిజినెస్తో మీరు ఎంత అమౌంట్ పెట్టి మీరు ఆ business అయితే స్టార్ట్ చేయొచ్చు అనేసి మీకు ఈ డీటెయిల్స్ని అయితే మీకు పంపించడం జరిగిందనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఆగస్ట్ పదహైదు లోపల మాత్రమే ఈ డివైస్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆగస్ట్ పదహైదు తర్వాత అయితే డివైజెస్ మేము ఆర్డర్ పెట్టడానికి ఛాన్సెస్ అయితే లేదు. సో దానికోసం అయితే ఈ షార్ట్ పీరియడ్లో మీరు రండి ఆఫీస్ దగ్గరకు, మన జీకే ఆన్లైన్ బంగారుపాలెం అమరావతి టీ షాప్ ఎదురుగా మీకు మన ఆఫీస్ ఉందన్నమాట. ఆఫీస్కి వచ్చారంటే మీరు అక్కడ ఫుల్ డీటెయిల్స్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అక్కడ చూడొచ్చు. సో ఇక్కడైతే మనకు ప్రజెంట్ ఆన్ అయ్యింది. సో నేను ఒకసారి లాగిన్ చేస్తాను. డివైస్ స్టార్టింగ్ అవుతుంది. సో మీకు డివైస్ ఆన్ అయిన తర్వాత మీకు ఇలా చూసుకోవచ్చు. దానికి సంబంధించి యాప్స్ కూడా ఆల్రెడీ మనం ఇన్స్టాల్ చేసి పెట్టాము చూడండి. దీంట్లో ఫినోనే కాదు, మీరు అన్ని రకాల యాప్స్, ఆండ్రాయిడ్ యాప్స్ అన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని కింద కూడా ఒకటి ఉందన్నమాట.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, fino సంబంధించిన ఆల్ ఇన్ సర్వీసెస్ డివైజెస్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఎవరైనా ఈ డివైజెస్ని తీసుకోవాలి అనుకుంటున్నారంటే, మీ సర్వీస్ మీ విలేజ్లో సర్వీసెస్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారంటే మీరు మన జీకే ఆన్లైన్ను సంప్రదించవచ్చు. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మీకు ఫోన్ నెంబర్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ ఫోన్ నెంబర్కు ఫోన్ చేయడం ద్వారా మీకు ఆ fino డీటెయిల్స్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లేదా మన జీకే ఆన్లైన్ను సోమవారం మీరు సందర్శించినా కూడా దానికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అవైలబుల్ ఉన్నారో వాళ్ళు తొందరగా అయితే ఈ డివైస్ని పర్చేస్ చేసి మీ మీ విలేజ్ లిమిట్స్లో ఏ టు జెడ్ నా cash withdrawals, cash deposits, money transfers, అలాగే bills payments, cash withdrawals, A T M withdrawals, ఇలా రకరకాల సర్వీసెస్ని అయితే దీంట్లో మీరు యూజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, ఆగస్టు పదహైదు లోపల మీకు ఈ డివైస్ని అయితే మీకు డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. లేదా డైరెక్ట్గా వచ్చారంటే మీకు విత్ ఇన్ డేలో అయితే కూడా మీకు డివైస్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching.